ఎంటీఎంసీ పరిధిలోని వడ్డేశ్వరం జెడ్పీహెచ్ఎస్లో మెగా పేరెంట్స్ మీటింగ్ శుక్రవారం నిర్వహించారు. ఓ రిపోర్ట్. వడ్డేశ్వరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మెగా మీటింగ్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హెచ్ఎం కాకుమాను జోజప్ప అధ్యక్షత వహించారు. ఈ సమావేశానికి రాష్ట్ర స్థాయి observer Nancy, S M C vice chairman Das, F M C chairman Basheerun, K B N college నుంచి vice principal C M V Ramesh, C S C నుంచి నితిన్, ఆర్ఎస్ఎన్ శర్మ హాజరయ్యారు. ప్రత్యేకంగా సిఎస్ఆర్ ఫండ్స్ కింద నెస్లే కంపెనీ వాళ్ళు ఒక పది లక్షల రూపాయలతో గర్ల్స్ కి టాయిలెట్స్ నాలుగు యూనిట్లు నిర్మించారు. దీన్ని స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ డైరెక్టర్ ఆరుద్ర భూలక్ష్మి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆ సంస్థ నుంచి వాసం అహ్మద్ కూడా హాజరయ్యారు. ఈ మెగా పేరెంట్స్ మీటింగ్లో రెండు వందల ముప్పై ఎనిమిది మంది పేరెంట్స్ హాజరై తమ బిడ్డల పర్ఫార్మెన్స్ ని తెలుసుకుని అందరితో షేర్ చేసుకున్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఇటీవల ఈ స్కూల్లో ప్రారంభించిన డిజిటల్ లెర్నింగ్ ప్రయోగశాలను కూడా అందరూ సందర్శించారు. ఇంకా ఈ కార్యక్రమంలో వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు చావా శ్రీనివాసరావు, ఎం రవి, సత్యనారాయణ, శ్రీనివాసరావు, దాసరి శ్రీనివాసరావు, అనిల, సుల్తానా, సుబ్బలక్ష్మి, ఉమాదేవి, ఎం రమాదేవి, ఎం సునీత, పి విజయకుమారి తదితర టీచర్లు పాల్గొన్నారు.
వడ్డేశ్వరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మెగా పేరెంట్స్ మీటింగ్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి స్టేట్ అబ్జర్వర్గా శ్రీమతి నాన్సీ గారు విచ్చేసి ఉన్నారు. ఇదే క్రమంలో పాఠశాలలో మరి తల్లిదండ్రులు విద్యార్థులతోటి ఉపాధ్యాయులతోటి సంయుక్తంగా మాట్లాడి తన విద్యార్థుల యొక్క పెర్ఫార్మెన్స్ని తల్లిదండ్రులు అడిగి తెలుసుకున్నారు. పాఠశాలలో జరిగే కార్యక్రమాలన్నింటినీ కూడా శ్రద్ధగా వాళ్ళు ఆలకించడం జరిగింది. భవిష్యత్తులో ఈ పాఠశాలలో డిజిటల్ లిటరసీ కార్యక్రమాన్ని చేపట్టే క్రమంలో sixth to ninth evening four to five classes మరియు టెన్త్ ఇంటర్కి సండేస్ ఒక గంట విడిగా డిజిటల్ లిటరసీ క్లాసుల్లో బేసిక్ నాలెడ్జ్ని కూడా అందించాలని ఉపాధ్యాయులమైన మేము నిర్ణయించడం జరిగింది. ఈ క్రమంలోనే పాఠశాలలోని ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా డిజిటల్ లిటరసీ నేర్చుకునే క్రమంలో వాళ్ళు లిటరసీగా ఉండేటట్టుగా డిజిటల్ టెక్నాలజీలో అందిపుచ్చుకొని విద్యార్థులకి విద్యార్థులకి వాళ్ళ పాఠ్యాంశాల్లో కూడా చక్కగా ప్రతిభను చాటే క్రమంలో వీడియోస్ కూడా ప్రజెంట్ చేయాల్సి ఉంటుంది. ఐఎఫ్పి ప్యానల్స్ని సక్రమంగా వినియోగించి పాఠ్యాంశాలని మరి తెలియజేయాల్సి ఉంటుంది. భవిష్యత్తులో టెక్నాలజీని ఏ రూపంలో కూడా కొంత నాలెడ్జ్ని మనం గెయిన్ చేసుకోబోతున్నాం. ఈ క్రమంలో ఈ పాఠశాలని వడ్డేశ్వరం ఇంటర్మీడియట్ యాభై మంది పిల్లలు ఉన్నారు. వాళ్ళు భవిష్యత్తులో ఈ పాఠశాలలో మరి ఇక్కడే చదివితే కొంచెం టౌన్ పిల్లలతో పాటు అన్ని సౌకర్యాలు అనుభవించే క్రమంలో పాఠశాలను కూడా ఏసీ క్యాంపస్గా రూపుదిద్దించాలని తోడ్పాటుతోటి మరి ముందుకు పోతున్నాం. దీనికి గ్రామ పెద్దల సహకారం తీసుకుంటాము. గ్రామంలో ఉన్న అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ఈ పాఠశాలలో ఉన్న అభివృద్ధి కార్యక్రమాన్ని కూడా గ్రామస్తులు చేపట్టి ఈ రాష్ట్రంలో కేఎల్ యూనివర్సిటీకి అనుబంధంగా ఈ పక్కనే ఉన్న కేఎల్ యూనివర్సిటీ కూడా ఈ పాఠశాలని చేదోడు వాదోడుగా ఉండటానికి వాళ్ళు కూడా సహాయం చేయాలని తెలియజేసి ఉన్నారు. చేస్తాం.
మా జిల్లా పరిషత్ హై స్కూల్ వడ్డేశ్వరంలో ఈ సంవత్సరంలో S G F school games of Andhra Pradesh ఆధ్వర్యంలో పద్నాలుగు మంది రాష్ట్ర స్థాయి పోటీల్లోనూ, నలుగురు జాతీయ స్థాయి పోటీల్లోనూ వివిధ క్రీడాంశాలు స్విమ్మింగు, అలాగే రగ్బీ, ఖోఖో, కబడ్డీ, వాలీబాల్ పోటీలలో పిల్లలు ఈ సంవత్సరం చక్కగా ఆడి పాఠశాలకి ఎప్పుడూ లేనటువంటి ఆ ఘనతని తీసుకొచ్చారు, మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకొచ్చారు. వాళ్ళు కూడా ఈరోజు పవర్ ప్లే ప్రజెంటేషన్లో కూడా ప్రజెంట్ జరిగింది. పిల్లలందరికీ కూడా హెచ్ఎం గారు ఘన సత్కారం చేశారు. చక్కగా మాకు నలుగురు జాతీయ స్థాయికి వెళ్ళటం అనేది ఈ యొక్క ఈ పాఠశాలకి చాలా గర్వకారణం వడ్డేశ్వరానికి. మరి చరిత్రలో మొదటిసారి. మరి ఈ ఈ తోడ్పాటుకి క్రీడలు ఎంత అభివృద్ధి చెందటానికి కారణమైనటువంటి మెల్లెంపూడి రవి గారికి, నూతక రవి, అలాగే పి సతీష్ కుమార్, మేము ముగ్గురం కలిసి ఈ సంవత్సరం బాగా మా పాఠశాలని ఆ క్రీడ ఆణిముత్యాలుగా తీర్చిదిద్ది వాళ్ళకి భవిష్యత్తులో కూడా.